అధికారం వచ్చేసరికి పవన్ కళ్యాణ్కి చాలా అంటే నెత్తికెక్కినట్టుంది పొగురు, కొవ్వు, అహంకారం కూడా. ఆయన ఎట్లయితే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారో ఈ చాలా మీటింగ్లో చూసామో, దాన్ని ఇప్పుడు జనసేన సైకోలు మాత్రం సైకోలు దాన్ని అండగా తీసుకొని రెచ్చిపోతున్నారు. ఎప్పుడో తెలుసు మనము కోనసీమ అనేది అంబేద్కర్ జిల్లాగా కూడా మనం చాలామంది అంటారు. అలాంటి కోనసీమకి ఇప్పుడు మళ్ళీ అక్కడ రెచ్చగొట్టే కులాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. అక్కడ ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అక్కడ మీరెంత, మీ స్థాయి ఎంత, రోడ్డు మీద పడేసి రోడ్డు మీద పండేస్తాం కొడకల్లారా అంటూ ఒక పెట్టి ఓజీ ఫ్లెక్సీ పెట్టి రెచ్చగొట్టే కులాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఇది కోనసీమ పవన్ కళ్యాణ్ అంటూ, ఇది కోనసీమ కళ్యాణ్ అంటూ కూడా అంటే అది కోనసీమ కళ్యాణ్ అని మరి అంటే ఎప్పుడైందో మరి తెలియదు కానీ అంటే అహంకారంతో విర్రవీగిపోతున్నారు ఈ జనసేన సైకోలు. సో మరి దాంతో దళితులు అక్కడ కులాల మధ్య ఆ దళితులు ఆగ్రహం వ్యక్తం చేసి ఆ ఫ్లెక్సీని చింపేశారు. అంటే కులాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ పవన్ కళ్యాణ్. చూడండి ఎంత సీరియస్ అయ్యారో అక్కడ ఉండే ప్రజలు. ఇప్పుడు రగిలిపోతున్నారు. ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు స్పందించి ఇది చేస్తే మళ్ళీ వాళ్ళు వీళ్ళు గొడవ పెట్టుకుని మళ్ళీ ఇదంతా పెద్ద ఇష్యూ చేయడానికి పవన్ కళ్యాణ్ కులాల మధ్య మతాల మధ్య రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడము, అంతేకాకుండా ఏదైనా సైనికులు సైకోలు కూడా రెచ్చిపోతున్నారు.
ఏ కులాన్ని తొక్కేస్తారు మీరు?